Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరి ఖాతాలో కూడా ఈ యొక్క నవంబర్ నెల నుంచి డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా వీరి ఖాతాలో అయితే ఈ యొక్క పథకాల డబ్బులు అయితే వేయబోతున్నారండి. అయితే ఏ పథకాలకు సంబంధించి రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేయనున్నారు, ఏ పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు రాబోతున్నాయి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ పథకం ద్వారా ఎంత డబ్బులు వస్తాయి, ఎవరెవరికి వస్తాయి, ఈ విషయాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో క్లారిటీగా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దాకా చూడండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరైతే మొదటిసారి డ్వాక్రా మహిళలు విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియో స్టార్ట్ చేస్తే కనుక సో ముందుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ అయితే బడ్జెట్ సమావేశాలు అయితే జరుగుతుందండి. ఆల్రెడీ బడ్జెట్లో కొన్ని సంక్షేమ పథకాలకు సంబంధించి డబ్బులు కేటాయించడం, సో మళ్ళీ ఆ యొక్క పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు కూడా రిలీజ్ చేయడం, ఇవైతే ప్రస్తుతం అయితే జరుగుతుంది. అయితే రీసెంట్గా చూసుకుంటే కనుక సీఎం నారా chandrababu నాయుడు గారు వాళ్ళ సోదరుడు చనిపోయిన కారణంగా అయితే ఇవాళ అయితే మనకి ఏమవుతుందంటే ఇవాళ బడ్జెట్ సమావేశాలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా ఏపీ కేబినెట్ అసెంబ్లీ సమావేశాలన్నీ కూడా వాయిదా అయితే పడినాయండి. కాబట్టి ఈ రోజు అయితే ఎటువంటి సమావేశాలు అయితే జరపరండి. మనకి నిన్న మొన్న కూడా ఈ మనకి ఏంటంటే ఈ యొక్క సమావేశాలన్నీ కూడా ఆల్రెడీ అయితే మనకి ప్రొసీడ్ చేశారు. అయితే కొన్ని పథకాలకు సంబంధించి ఆల్రెడీ డబ్బులు కేటాయించడం, సో మరికొంతమందికి సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం కూడా జరిగిందండి. ప్రజెంట్ అయితే ఇదండి. అయితే సంక్షేమ పరంగా కూడా ఇక్కడైతే కొన్ని డబ్బులు అయితే కేటాయించడం అయితే జరిగిందండి. సో ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే సో ఆర్థిక వ్యవస్థలో వీరు భాగమై ఉన్నారు కాబట్టి డ్వాక్రా మహిళలకు సంబంధించి పలు సంక్షేమ పథకాలు అయితే వీరికి రిలీజ్ చేయాలని, అదేవిధంగా డ్వాక్రా మహిళలకి లోన్స్ కూడా ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందండి. కాబట్టి డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే ముఖ్యంగా ఈ యొక్క పథకాలు అయితే అయితే త్వరగా అయితే తీసుకురాబోతుందండి. ఇక్కడ ఏ పథకాలు తీసుకొస్తుందంటే ముఖ్యంగా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో అయితే మెన్షన్ చేసిందండి. అదేవిధంగా పీ ఫోర్ పథకాలు కూడా తీసుకురాబోతుందండి. పీ ఫోర్ పథకాలు అంటే ఏంటో కాదండి, ఇక్కడ వీరికి ఆర్థికంగా వీరు వెనకబడి ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా పది పథకాల ద్వారా లోన్స్ అయితే ఇచ్చి వీరు ఏదైనా చిన్న బిజినెస్లు చేసుకున్నా లేదంటే కనుక వీరికి ఆర్థిక సహకారం సబ్సిడీ రూపంలో కావచ్చు, ఇలాగ వడ్డీ రూపంలో వడ్డీ లేకుండా రుణాలు ఇవ్వడంలో కావచ్చు, ఇలాగ పలు రకాలుగా ఏంటంటే పీ ఫోర్ పథకాలు కూడా అయితే తీసుకురాబోతున్నారు. అంటే ఆర్థిక వ్యవస్థలో డ్వాక్రా మహిళలు కీ రోల్ అయితే ప్లే చేస్తున్నారు కాబట్టి డ్వాక్రా మహిళలు బలోపేతం చేస్తే కనుక ఆటోమేటిక్గా సమాజం అంతా కూడా బాగుంటుందని అయితే ఆలోచించి డ్వాక్రా మహిళలకి అయితే ఇక్కడ లోన్స్ అయితే ఇస్తున్నారండి. అయితే ఇక్కడ మనకి సున్నా వడ్డీ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తొలుత మనకి ఫస్ట్ గుంట అయితే తీసుకురాబోతుందండి. ఇక సున్నా వడ్డీ పథకంలో చూసుకుంటే కనుక పది లక్షల దాకా మీకు లోన్స్ అయితే ఇస్తారండి. దానిపైన ఎటువంటి ఇంట్రెస్ట్ అయితే మీరైతే కట్ట అవసరం లేదు. అసలు తీసుకున్న అసలు కడితే చాలు. ఒక గ్రూప్కి సంబంధించి పది మంది సభ్యులు ఉంటారు. అదేవిధంగా పది మంది డివైడ్ చేసుకుంటే మనిషికి లక్ష రూపాయలు చొప్పున అయితే వస్తుందండి. అంతకన్నా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటే సున్నా వడ్డీ పథకం అనేది పది లక్షల దాకా కూడా ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా కూడా అమలు అవుతుందండి. ఆ తర్వాత ఆ పైన ఎంత అయితే తీసుకుంటారో దానికైతే మీరు వడ్డీ అయితే కట్టాల్సి అయితే ఉంటుందండి. డైరెక్ట్ మీరు బ్యాంకే కట్టాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ప్రభుత్వమే డైరెక్ట్ ఏంటంటే బ్యాంక్కి డబ్బులు కడుతుంది.
కాబట్టి ఇక్కడ ఏంటంటే మీరు అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలు. అది కూడా ఏంటంటే డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క స్పెషాలిటీ అయితే ఉంటుంది, వారికే ఎలిజిబిలిటీ ఉంటుందండి ఈ యొక్క లోన్స్ పొందేందుకు. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే ఈ యొక్క లోన్స్ అయితే సున్నా వడ్డీ పథకం ద్వారా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది ఆ పై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఎవరైతే ప్రీవియస్ లోన్స్ కడుతూ ఉంటారో ఆ లోన్స్కి సంబంధించి కూడా ఇక్కడ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఇంట్రెస్ట్ డబ్బులు అయితే జమ చేస్తుందండి. ఇక్కడ ఎవరైతే ప్రజెంట్ ఇప్పుడు తీసుకుందాం అనుకుంటున్నారో వారికి సంబంధించి కూడా ఎలిజిబిలిటీ ఉంటే కనుక సున్నా వడ్డీ పథకం ద్వారా వీరికి కూడా డబ్బులు అయితే ఇంట్రెస్ట్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి ఒక విడతలో కానీ లేదంటే కనుక రెండు విడతల్లో కానీ డబ్బులు అయితే జమ చేస్తారండి. ఇక రీసెంట్గా చూసుకుంటే కనుక మనకి తెలంగాణ ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి సున్నా వడ్డీ పథకానికి సంబంధించి ఇంట్రెస్ట్ డబ్బులన్నీ కూడా ఒకేసారి అయితే జమ చేసి అయితే ఉందండి. సో మనకి మొన్న జమ చేసిన అందరికీ కూడా అక్కడ డ్వాక్రా మహిళలందరూ కూడా సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారండి ఆ ప్రభుత్వం పైన. సున్నా వడ్డీ పథకం అనేది ఒకేసారి ఒక విడతలు అయితే రిలీజ్ చేస్తారు, లేదంటే కనుక సంవత్సరానికి రెండు విడతలు అయితే డబ్బులు అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఈ రకంగా ఏంటంటే డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ పథకం ద్వారా బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఇంట్రెస్ట్ డబ్బులు అనేది వీరైతే కట్ట అవసరం లేదు, అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలు. దాంతోపాటు వీరు ఎటువంటి ఫీజులు కూడా కట్ట అవసరం లేదు. ఈ యొక్క అప్లికేషన్ ఫీజు అని ప్రాసెసింగ్ ఫీజు అన్ని కూడా అన్నీ కూడా బ్యాంకులే చూసుకుంటాయి. సో దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ ఉండాలండి. ఎలిజిబిలిటీ అంటే ఏంటో కాదండి, మీ యొక్క Aadhaar card, ration card, PAN card, bank account ఈ నాలుగు ఈ నాలుగు డాక్యుమెంట్స్ కూడా ప్రజెంట్ అయితే డ్వాక్రా మహిళల దగ్గర నుంచి ప్రజెంట్ డ్వాక్రా అధికారులు, అదేవిధంగా బ్యాంకులు, ఆర్పీలు, యానిమేటర్లు వీళ్ళందరూ తీసుకుని వారి యొక్క సర్వే అయితే చేస్తున్నారండి. అంటే ఏంటంటే సో క్రెడిట్ లిమిట్ చెక్ చేయడం ఏంటి ఒక రకంగా చూసుకుంటే అంటే ఏంటంటే గతంలో వీరు ఎన్ని లోన్స్ తీసుకున్నారు, సకాలంలో కట్టేశారు లేదా, వీరి గ్రూప్ హెల్త్ ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే చూడడం అయితే జరుగుతుందండి డ్వాక్రా మహిళలకు సంబంధించి. సో మీకు గ్రూప్కి సంబంధించి అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటే కనుక ఒకవేళ మీకు లోన్ ఏది లేకుండా ప్రజెంట్ అయితే లోన్ తీసుకోవాలనుకుంటున్నా లోన్ ఉన్నా కూడా సున్నా వడ్డీ పథకం అయితే అమలు అవుతుందండి. కాబట్టి మీ యొక్క ఆర్పీని యానిమేటర్ని కలండి కంపల్సరీ. సో ప్రజెంట్ అయితే లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇంకా దీంతో పాటు ఏంటంటే నలభై వేలు లోన్స్ అయితే ఇస్తున్నారండి. నలభై వేలు లోన్స్ డైరెక్ట్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నలభై కోట్లు అయితే రిలీజ్ చేసి అయితే ఉందండి. ఈ సంవత్సరానికి సంబంధించి పదివేల మందికి అయితే ఒక నలభై వేలు లోన్ అయితే ఇస్తున్నారు. సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్తో ఇస్తున్నారు. ఇరవై నాలుగు నెలల కాల వ్యవధి అయితే ఇచ్చారండి. అంటే రెండు సంవత్సరాల్లో మీరు అయితే తిరిగి కట్టాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ సిక్స్ పర్సెంట్ అంటే అర్ధ రూపాయి చొప్పున ఇంట్రెస్ట్ అయితే అవుతుందండి. మీరు తీసుకుంటే నలభై వేలు మీరు అర్ధ రూపాయి చొప్పున ఇంట్రెస్ట్ రెండు సంవత్సరాల కాల వ్యవధిలో మీరు కట్టుకుంటే చాలండి. మీ యొక్క ఇరవై నాలుగు నెలలు కడితే సరిపోతుంది. ఇది కూడా ఏంటంటే డ్వాక్రా మహిళలకి ఇస్తారండి. శ్రీనిధి పథకం ద్వారా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక ఎవరైతే డ్వాక్రా మహిళలు చిన్న వ్యాపారాలు చేసుకోవాలనుకుంటున్నారో, ఫుడ్ ప్రాసెసింగ్ బిజినెస్లు కానీ, లేదంటే కనుక చిన్న బండ్లు కానీ, ఇంట్లోనే ఏదైనా బిజినెస్ ఏర్పాటు చేసుకోవడం కానీ, ఇలా ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క నలభై వేలు ఇస్తారు. దీంతో పాటే ఐదు లక్షల లోన్ కూడా ఇస్తున్నారండి. ఐదు లక్షలు ఏంటంటే ఇక్కడ ఐదు లక్షలు కూడా వీరికి చిన్న బిజినెస్లు, కుటీర పరిశ్రమ లాంటి చిన్నవి ఏమైనా పెట్టుకోండి ఇలా ఉంటే కనుక వారికి ఐదు లక్షలు అయితే ఇస్తారండి. దీనిపైన ఎటువంటి ఇంట్రెస్ట్ అయితే వీరైతే కట్ట అవసరం లేదు. దాంతోపాటు వీరికి ఏంటంటే ఇంకో బెనిఫిట్, దీ వీరు నాలుగు లక్షల యాభై వేలు కడితే సరిపోద్దండి. వీరు తీసుకుంది ఐదు లక్షలు అయినప్పటికీ కూడా నాలుగు లక్షల యాభై వేలు కడితే చాలు, యాభై వేలు అనేది సబ్సిడీ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే భరిస్తుందండి. ఈ రకంగా ఏంటంటే వీరికైతే బెనిఫిట్ అయితే ఉంటుందండి. రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ యొక్క పథకాన్ని ఫస్ట్ గుంట ఏంటంటే ఎస్సీ మహిళలు ఎవరైతే ఉంటారో వారికైతే అమలు చేయాలని అయితే చూస్తున్నారండి. దాని తర్వాత ఇంకా మిగతా వారు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. కాకపోతే ఏంటంటే పథకాలు అనేవి సక్సెస్ఫుల్ అవ్వాలండి. అవుతే కనుక కంపల్సరీ మిగతా వాళ్ళకు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇక్కడ యాభై వేలు సబ్సిడీ వీరైతే ఈ యొక్క ఐదు లక్షల లోన్ తీసుకున్న తర్వాత చిన్న వ్యాపారాలు ఏమైనా బిజినెస్లు చేసుకున్న ఉన్న ఉన్నట్లయితే కనుక వారికి ఇచ్చినట్లయితే కనుక సో అప్పుడు వీరికి ఏంటంటే నాలుగు లక్షల యాభై వేలు కట్టేసిన తర్వాత యాభై వేలు అనేది రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ కింద అయితే భరిస్తుందండి. ఈ రకంగా ఏంటంటే వీరందరికీ కూడా బెనిఫిట్ అయితే ఉందండి. ఇక దీంతో పాటు డ్వాక్రా మహిళకి మరో పథకం అండి. అది అద్భుతమైన పథకం అండి, రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. ఆడబిడ్డ నిధి పథకం అండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకంలో ముఖ్యంగా చూసుకుంటే కనుక మహిళలకు సంబంధించి అయితే ఈ యొక్క పథకాన్ని తీసుకొస్తున్నారండి. ఇక్కడ ఏంటంటే సో ఆడబిడ్డ నిధి పథకంలో ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే ఖాతాలో జమ చేస్తారు. ఇదే విధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు గాను తొంభై వేలు అయితే వీరి ఖాతాలు అయితే రాబోతున్నాయండి. సో చాలా మంచి పథకం అండి. ఈ పథకం అనేది ఇంట్లో గరిష్టంగా ఒక్కరికైతే ఇచ్చేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందండి. ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీలోని అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో మనకి చేయూత పథకం అనేది తీసుకొచ్చారు, అదేవిధంగా కాపు నేస్తం, అదేవిధంగా మిగతా పథకాలు ఇవన్నీ కూడా తీసుకొచ్చారండి. ఇప్పుడు అవన్నీ కూడా లేవండి. ప్రజెంట్ ఏంటంటే సింగిల్ పథకంలోనే అందరికీ కూడా డబ్బులు అయితే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. అది కూడా ఏదో కాదండి, ఇదే అండి మనకి ఆడబిడ్డ నిధి పథకం. ఇది ఇక్కడ మనం చూసుకుంటే కనుక సో అందరూ వస్తున్నారండి. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఓసీలోని అగ్రవర్ణ పేదలు అందరూ కూడా కవర్ అవుతున్నారు. కాబట్టి అందరికీ కూడా గరిష్టంగా ఇంట్లో ఒక్కరికైతే ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే జమ చేయబోతున్నారండి. ఈ విధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు అయితే రాబోతుందండి. సో ఈ రకంగా అందరూ కూడా బెనిఫిట్ అయితే పొందొచ్చండి. చాలా మంచి పథకం అండి. దీంట్లో కూడా చాలా తక్కువ ఎలిజిబుల్ రూల్స్ అయితే తీసుకొస్తున్నారండి. మార్గదర్శకాలు కూడా చాలా ఈజీగా అయితే ఉండబోతున్నాయి. యాజ్ is ఏంటంటే గత ప్రభుత్వం మనకి ఏదైతే రూల్స్ తీసుకొచ్చిందో సేమ్ అదే మాదిరిగా ఉండబోతున్నాయండి. సో యాన్యువల్ ఇన్కమ్ కూడా ఈ సంవత్సరం మనకి పెంచారండి. మూడు లక్షల దాకా కూడా యాన్యువల్ ఇన్కమ్ ఉంటే కనుక వారికైతే ప్రభుత్వ పథకాలు అయితే ఇస్తామంటున్నారు. విలేజెస్లో చూసుకున్నా కూడా అక్కడ రెండు లక్షల యాభై వేల కింద చేశారు. ఇక సిటీలో చూసుకుంటే మూడు లక్షల కింద అయితే చేశారండి. దీంతో పాటు మిగతా కొన్ని రూల్స్ కూడా సడలింపు చేసే అవకాశం అయితే ఉంటుందండి. అంటే మనకి కరెంట్ బిల్ అనేది ప్రతి నెల కూడా మూడు వందల యూ మూడు వందల యూనిట్లు యూజ్ చేయాలి అనే నిబంధన కూడా మనకి తీసే అవకాశం కూడా ఉంది. సో మ్యాక్సిమం మార్గదర్శకాలు కూడా మనకి ఈ నెల ఎండింగ్ కల్లా అయితే పథకాలకు సంబంధించి అయితే రాబోతున్నాయండి. ఇక విద్యార్థులకు సంబంధించి తల్లికి వందనం పథకానికి సంబంధించి కూడా మార్గదర్శకాలు అయితే ఈ నెల ఎండింగ్లో రాబోతున్నాయండి. ఇక కొత్త పెన్షన్లు అనేది డి డిసెంబర్ మొదటి వారంలో అయితే అప్లికేషన్స్ అయితే తీసుకుంటామని చెప్పారు. గ్రామ సభలు ఏర్పాటు చేసి అదేవిధంగా సచివాలయాల్లో కూడా మనకి యథావిధిగా అప్లికేషన్స్ అయితే తీసుకుంటామని పేర్కొంటున్నారండి.
ఇక దీంతో పాటే మరికొన్ని పథకాలు కూడా రాబోతున్నాయండి. అంటే మనకి ఇక్కడ ఆల్రెడీ దీపం పథకం అమలు చేశారు కాబట్టి ఉచిత బస్సు ప్రయాణం కూడా స్టార్ట్ చేయబోతున్నారు. ఫ్రీ జర్నీ అండి. ఏసీ బస్సులు మినహా అన్ని బస్సుల్లో కూడా మీరైతే మీ యొక్క ఆధార్ కార్డు ఎక్కు పట్టుకుండి ఎక్కడి నుంచి ఎక్కడికైనా అయితే జర్నీ అయితే చేయవచ్చండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం పలు పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు అయితే తీసుకొస్తుందండి. వరుసగా మనకి ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రాపర్గా పనిచేసే అవకాశం అయితే ఉందండి. అంటే వచ్చే రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రాపర్గా ఎన్ని పథకాలు కూడా అమలు చేసే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తుంది. ఇక దీంతో పాటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా అవకాశం అయితే కల్పించారండి. వారందరూ కూడా ప్రభుత్వ పథకాలకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. చాలామంది ఏంటంటే సందేహపడుతున్నారు, మాకు ఈ యొక్క పథకాలు రాలేదు అని చెప్పేసి. అందరికీ కూడా ప్రజెంట్ ఏంటంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వ పథకాలు వర్తింప చేస్తామని అయితే చెప్పారు. ఇది మీరు టీడీపీ మేనిఫెస్టోలో అయితే ఉందండి. మీరు ఇంకొకసారి క్షుణ్ణంగా అయితే చదవండి. మేనిఫెస్టోలో కూడా అందరికీ కూడా వస్తాయండి. కాకపోతే ఏంటంటే కొంచెం టైం అయితే పట్టే అవకాశం అయితే ఉంటుంది. సో మిగతా వారితో కంపేర్ చేసుకుంటే వీరికి సంబంధించి కొంచెం టైం అయితే పట్టే అవకాశం అయితే ఉందండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.